చూడండి, నూట ఇరవై ఒకటో కీర్తన మొదటి వాక్యం చదువుతున్నాను నేను. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఎందుకు? ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వస్తును వచ్చును? కొన్నిసార్లు మనకి కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, అవసరమైనప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఎదురైనప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చి మనం శత్రువుతో శత్రువులతో విరోధులతో పోరాడలేనప్పుడు, వారితో గెలవలేనప్పుడు, వారేమో బలమున్నవారు, బాగా వాక్చాతుర్యము కలిగిన వారు, పలుకుబడి ఉన్నటువంటి వారు, వారితో మనకు వాదనలు వచ్చినప్పుడు నా పక్షాన వాదించే వారెవరు? నా పక్షాన మాట్లాడేటువంటి వారెవరు? నాకు మాట్లాడడం చేత కాదు, లేదు మేము నోట్లో నాలుక లేనటువంటి వారిగా ఉన్న పరిస్థితులు, మా పరిస్థితి ఏమిటి? వారి ముందు మేము ఎలా నిలబడగలం? ఈ ఆపద వచ్చింది, ఈ ఆపదల నుంచి ఎవరు మమ్మల్ని తప్పించగలరు? మాకు సహాయం ఎక్కడి నుండి వస్తుందని మనం కొన్నిసార్లు విచారణ కలిగి వెతుకుతాం. మన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనకు సహాయం చేసేవారు ఎవరైనా ఉన్నారా అంటే కొందరికి కనిపిస్తారు, కొన్ని కొండలు కనిపిస్తాయి, కొన్ని కొండలు కనిపిస్తాయి. మా బాబాయ్ ఉన్నాడు కదా, మా పెద్దనాన్న ఉన్నాడు కదా, మా దూర బంధువు పలానాయన ఉన్నాడు కదా, ఇలా కనిపిస్తారు. కానీ నువ్వు ఆశించినట్లు అక్కడ నుండి నీకు సహాయం రాకపోవచ్చు. అక్కడ నుండి నీకు ఏదో ఒకటి ఎదురవ్వచ్చు, చేదు అనుభవాలే ఎదురవ్వచ్చు. నాకు తెలిసిన ఒక నాయకుడు ఉన్నాడు కదా, నాకు తెలిసిన ఒక అధికారి ఉన్నాడు కదా, అక్కడ నుండి నాకు సహాయం వస్తుంది అని నువ్వు ఊహించుకోవచ్చు. కొన్నిసార్లు అక్కడ నుండి సహాయం కంటే నీకు తిరస్కారమే ఎక్కువ వస్తుంది. సహాయం కంటే నిన్ను హేళన చేసేవారే ఎక్కువగా ఉంటారు. ఇంకా చెప్పాలంటే నీ బలహీనతలను క్యాష్ చేసుకునేటువంటి వారు కూడా లేకపోలేదు. నీ బలహీనతలను క్యాష్ చేసుకునేవారు కూడా లేకపోలేదు. అదే ఈ భక్తుడు దావీదు ఏమంటాడంటే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు అండగా ఉన్న కొండలని, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది అని తమాయించుకొని మళ్ళా తిరిగి ఏమంటాడంటే, అది ఆకాశమందున నా దేవుని దగ్గర నుంచే సహాయం రావాలి అంటాడు. ఆకాశమందున దేవుడు నీకు సహాయం చేస్తాడని నువ్వు నమ్ముతావా? నమ్మిన వారు ఒకసారి హల్లెలూయా చెప్పగలరా? నీకు అన్ని ద్వారాలు మూయబడచ్చు. తూర్పు ద్వారం, పడమటి ద్వారం, ఉత్తర ద్వారం, దక్షిణ ద్వారం, ఇంకా అష్టద్వారాలు ఉన్నాయి కదా, ఎనిమిది. ఈశాన్య ద్వారం, ఆగ్నేయ ద్వారాలు, ఏదో నాలుగు దిక్కు ఎనిమిది దిక్కులు ఉన్నాయంటారు. అష్టదిర్భ దిర్భ నిర్బంధం అంటారే. ఈ ఎనిమిది దిక్కులు మూయబడినప్పుడు ఎవడో మూయలేని ఒక ద్వారం ఏమిటంటే ఆకాశము నుండి వచ్చే ద్వారం. నరుడు నరుడు నీకు ఏ ద్వారాలు మూయగలడంటే ఈ ఎనిమిది ద్వారాలు మూయగలడేమో. ఈ అష్ట నిర్బంధం అంటారు చూడండి. ఈ ఎనిమిది ద్వారాలు నరుడు, దుష్టుడు, సాతానుడు మూయగలడేమో. ఆకాశము నుండి వచ్చే ద్వారం, అక్కడ తెరవబడే ద్వారం ఎవడ మూయగలడు? అందుకని బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంది. మలాఖీ గ్రంథంలో కనిపిస్తుంది ఆ మాట. చదవద్దులే, మీకు అందరికీ తెలిసిందేగా. మీకు ఇచ్చే దశంభాగం కవర్ మీద కూడా ఉంటుంది ఆ మాట. స్తోత్రం చెప్పాలి. ఇచ్చి నన్ను శోధించండి, ఆకాశపు వాకిళ్ళని ఇప్పి నేను మీకు పట్టచాలనంత దీవెనలు కుమ్మరిస్తానంటాడు. చూసారా? తూర్పు ద్వారము తెరుస్తాను, మీకు దీవెనలు ఇస్తాను. పడమట ద్వారం తెరుస్తాను, మీకు దీవెనలు ఇస్తానని చెప్పలేదు ప్రభు. ఎందుకంటే ఈ ద్వారాలు దుష్టులు లేదా మనుషులు నీకు మూసివేయొచ్చు. నీ ద్వారం లేదా నీ తలుపులు ఆకాశపు వాకిళ్ళు అన్నాడు. ఆకాశపు వాకిళ్ళు అన్నాడు. ఆ ద్వారం తనను నమ్మిన పిల్లల ఎడల, తన మీద ఆధారపడినటువంటి బిడ్డల ఎడల ఆ ద్వారం ఉంది అంటాడు. హల్లెలూయా. ఆకాశ పక్షులను చూడండి, అవి ఇత్తవు కొయ్యవు, అయినా వాటికి దేవుడు సమృద్ధిగా ఇస్తున్నాడు అంటాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పగలవా? ప్రియులారా, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? ఆకాశము నుండే వస్తుంది అంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడో అధ్యాయం ఆరో వాక్యంలోనే ఒక మాట ఉందండి, దాన్ని చదువుదామా?
ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చెయ్యగలడు? అమ్మా అర్థమవుతుందా మీకు? ప్రభువు నాకు సహాయకుడు, ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చెయ్యగలడు? నరమాత్రుడు నిన్ను నష్టపరచాలన్నా వాడి వల్ల కాదు, దేవుడు నీ పక్షానుంటే. సహాయం చెయ్యాలన్నా అంతంత మాత్రమే, దేవుడు ఆజ్ఞాపిస్తే తప్ప. దేవుడు ఒకడికి ఆజ్ఞాపిస్తేనే ఇతరులు నీకు సహాయం చేస్తారు. దేవుడు ఆజ్ఞాపిస్తేనే ఇతరులు నీకు నీకు హాని చేయగలరేమో. నరమాత్రుడు నాకేం చేయగలడు? ఈరోజుండి నరమాత్రుడు అని అన్నాడంటే నీటి మీద బుడగ లాంటి వాడు ఆడు కూడా. నిన్ను చంపడానికి వచ్చేటువంటి వాడు ఏమాత్రపోడు. నిన్ను చంపడానికి వస్తూ కూడా మధ్యలో యాక్సిడెంట్ అయ్యి వాడు చచ్చిపోతాడేమో. మీకు అర్థం కాలేదా? నిన్ను చంపడానికి వస్తూ వాడు చచ్చిపోతాడేమో. నిన్ను నాశనం చేయడానికి వస్తూ వాడే నాశనం అయిపోతాడేమో. నరమాత్రుడిని గురించి ఎందుకు భయపడతావు? నరమాత్రుడు నాకేం చేస్తాడు, నాకేం చేయగలడు? నా దేవుడు నా పక్షాన ఉంటే దేవుడు నీకు అద్భుతమైన సహాయం చేస్తాడండి. ద్వితీయోపదేశ కాండములో ముప్పై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యంలో ఒక్క మాట చూద్దామా? ఇశ్రాయేలు, చూడండి, అందరు చూడండి ఆ మాట ఎంత అద్భుతంగా ఉందో. ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? ఆయన నీకు సహాయకరమైన కేడము కదా, నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గమో, నీ శత్రువులను ఎదుట లోబడినట్లు వారు వేషము ధరి వేషము వేయుదురు. కొట్టు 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 కొట్టు, చప్పట్ల కొట్టు, ఎయ్ గట్టిగా కొట్టు. చప్పట్లు కొట్టి చప్పట్లు కొడితే పక్షవాతం రాదు. నిజం. చప్పట్లు ఎవడైతే పాట పాడేటప్పుడు చప్పట్లు కొడతారో వాళ్ళకి పక్షవాయం రాదు. నాకు నీకేం తెలుసు పాస్టర్ గారు అంటారా? మనం నేను సర్వే చేసి పేపర్లో రాస్తే చదివా.
చర్చిలకు వెళ్ళేటువంటి వాళ్ళకి తక్కువ మందికి పక్షవాతం వచ్చిందంట, అతి తక్కువ మందికి. ఎందుకు అంటే రెండు విషయాలు, వారు కదులుతుంటారు, చప్పట్లు కొడతారు, ఏ చర్చి కొరకు నడిచి వస్తారు, ఏడకొచ్చి చప్పట్లు కొట్టి ఆరాధిస్తారు. ఏ అందువల్ల వారు వారి బాడీకి ఎక్సర్సైజ్ జరిగిద్దట. రెండు, మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారంట వాళ్ళు. వాళ్ళు అందరికంటే ఎక్కువ రోజులు బ్రతుకుతారని సర్వే చేశారు చర్చికి వెళ్ళేవాడని పర్టికులర్గా. ఎందుకు అంటే రెండు విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, వారికి బాధ వస్తే కన్నీళ్ళు పెట్టి దేవుని దగ్గర ఏడ్చేస్తారు. ఆ ఏడుపు వారికి ఆరోగ్యం, కన్నీళ్ళు రావడం మంచి ఆరోగ్యం అట. కడుపులో ఉన్న బాధ అంతా కక్కేస్తాం, లోపల ఉన్నదంతా కక్కేస్తాం. మీకు చూడండి, మీరు ఏదైనా తిన్నదరగనప్పుడు, ఈ కారంగా ఉన్నప్పుడు, తిక్క తిక్కగా ఉన్నప్పుడు అది లోపలే ఉంటే మీకు నెమ్మది ఉండదు, నిద్ర పట్టదు. దాన్ని వాంతి అయిపోతే అమ్మయ్య ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీ బాధలు, మీ కష్టాలు, మీ వేదనలు దేవుని దగ్గరికి వచ్చి ఎల్లబుచ్చుతారు, మీ కన్నీళ్ళు విడుస్తారు. మీరు కన్నీరు కార్చడం ఆరోగ్యం అట, కన్నీరు కార్చడం ఆరోగ్యం అంట. ఎక్కువ కాలం బ్రతుకుతాం. ఒకటి, అలా మీకు నెమ్మది వస్తుంది. రెండు, ఒక ఉన్నతమైన భరోసా ఉంటుంది. దేవుడు నా పక్షాన ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడనే భరోసా ఉంటుంది. మూడు, అర్థమవుతుందా? మీరు ఒకరికొకరు ఆదరించుకుంటుంటారు, ఒకరి బాధలు ఒకరు పంచుకుంటారు. అర్థమా అర్థమవుతుందా? మీ పేటలో విశ్వాసులందరూ ఐక్యత కలిగి ఉండండి. మీ పేటలో ఎవరెవరు చర్చికి వస్తున్నారో వారు కలుసుకోండి, కలుసుకొని రండి చర్చికి. హల్లెలూయా. కలిసి ఒక ఆటో మాట్లాడుకోండి, కలిసి బళ్ళ మీద చక్కగా రండి. ఒకవేళ మీకు కలిసి రాకపోవడం రావడం ఇబ్బంది అంటే వీలు పడకపోతే ఇక్కడ కలిసి భోజనం చేయండి మీ పేటల వరకు. హల్లెలూయా. నెలకొకసారి భోజనం పెడుతున్నాం అందుకే అర్థమవుతుందా? కలిసి మాట్లాడుకోండి, అంతేగాని ఈ మూతి అడిపెట్టి ఆ మూతి ఇటు పెట్టకండి. ఎక్కువ రోజులు బ్రతకడానికి అవకాశం లేదంట. అర్థమవుతుందా? సమాధానంగా ఉంటేనంట మనకి చాలా ప్రశాంతత ఉంటుందంట. ఇంట్లో కూడా కొంతమంది ఒకరికొకరు భరోసా ఎవరో, భార్య ఏడుస్తుంది అనుకోండి, భర్త వచ్చి పక్కన కూర్చొని ఎందుకే ఏడుస్తున్నావు, నేనేమో చచ్చాను అనుకున్నావా, నేనున్నాను కదా, ఎందుకు ఏడుస్తావు పిచ్చిదానా, వాళ్ళు సహాయం చేయనంత మాత్రాన ఏంటి ఎందుకు ఏడుస్తావు, సరే పిల్లలు విడిచిపెట్టారనుకో, పిల్లలు వెళ్ళిపోయారనుకో దూరంగా, నేనున్నాను కదా నీకు అనే మాట మాట్లాడితే ఎంత బాగుంటుందో. ఏ ఆయన కన్నీళ్ళతో లేదంటే వేదనతో ఏడవలేళ్ళే, కాస్తంత వేదన పడి మంచం మీద దిగులు పడుతున్నాడు అనుకోండి, చేసిందల్లా చేసి ఇప్పుడు ఎందుకు దిగులు పడతావు అనే పుండు మీద కారం జల్లినట్టు చేసింది. ఇంక మరి ఇంకా బరి తెగించిన మనుషులు ఉంటారు. ఆడమొఖమాడ ఆడమొఖమాడు ఏడిసినట్టు ఏడుస్తావే, వీళ్ళు బరి తెగించిన ఆడోళ్ళు.
అర్థమవుతుందా? వీళ్ళని వాళ్ళని ధైర్యపరచడానికి బదులు వారిని ఇంకా గాయపరిచే మహా రాక్షస తల్లులు ఉన్నారు కొంతమంది. మీలో లేరు కదా. ఇంటికెళ్ళిన తర్వాత ఇంకొక తోడేళ్ళని బయటికి తీసిద్ది. మీరందరూ గొర్రె పిల్లల వలె ఉందురుగాక. స్తోత్రం చెప్పగలరా? మీరందరూ పావురము వలె నిష్కలంకులుగా ఉందురుగాక. దేవుని మీద ఆధారపడి దేవుని సహాయం పొందుదురుగాక. ఇశ్రాయేలు దేవుని పిల్లలారా, మీ భాగ్యము ఎంత గొప్పదో తెలుసా? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవడో వాడు ఎవడో ఆయన రక్తమిచ్చి స్వరక్తమిచ్చి సంపాదించిన నిన్ను పోలిన వాడు ఎవడో వాడు ఎవడో నువ్వు అనుకుంటున్నావేమో చాలాసార్లు ఈ చెత్త బ్యాచిని చూసి కుంగిపోమాక, చెత్త బ్యాచిని చూసి కుంగిపోమాక. చెత్త మూడు రోజులే ఉంటుంది. భక్తిహీనుల వైపు చూసి కృంగిపోవద్దు. నేను నేను ఒక పాట రాశాను, మీకు గుర్తుందా? భక్తిహీనుల వైపు చూసి ఒక పాట, ఒక చరణం రాశాను. భక్తిహీనుల వైపు చూసి ఒక చరణం రాశాను. ఏంటది? విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు, లోకాశలాల చడిలో సడలితి విశ్వాసములో. ఎందుకు సడలిపోయానంటే దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దుష్టుల క్షేమమునే చూ. పాపం వారి క్షేమమైన అహంకారమైన ఎన్ని రోజులు భక్తిహీనులు కదులుతున్న సముద్రం ఇంతలో కనపడి అంతలోనే మాయమైపోయి అక్కడ కనిపించకుండా పోయే రోజులు ఉంటాయి. వారి సుఖము, వారి ఆశీర్వాదం అది స్థిరమైనది కాదు. భక్తిహీనుల వైపు చూసి మీరు భయ బాధపడకండి, వేదన చెందకండి. ఇక్కడ చెప్పబడి ఉన్న మాటను చూడండి మీరు. నిన్ను రక్షించిన నిన్ను పోలి యెహోవా నిన్ను రక్షించిన నిన్ను పోలిన వాడు అసలు ఎవడు? ఆయన నీకు సహాయకరమైన కేడము. ఆయన నీకు సహాయకరమైన కేడము. నీ అవు నీకు నీకు ఔన్నత్యము, ఘనతను కదిలి కలిగించువాడు ఆయనే. నువ్వెక్కడ సిగ్గుపడ్డావో అక్కడ నిన్ను ఘనపరిచేవాడు ఆయనే. ఏ ప్రజలు హీనపరిచారో అక్కడ నీ తలపైకెత్తువాడు ఆయనే. ఓర్చుకో, ఎదురు చూడు, ఆకాశం వైపు చూడు. ఇప్పుడు అవమానము అవమానం పొందినటువంటి నీవు, నేనెందుకు ఇంత అవమానం పొందాను, ఈ మనుషుల మధ్యన నేను ఎందుకు బ్రతకాలి, ఎందుకు ఉండాలి, అక్కడే ఉండు.
అవమానం పొందిన దగ్గరే ఉండు. అక్కడే కదా నిన్ను పైకి లేపాలి ప్రభు. స్తోత్రం చెప్పాలి. అక్కడే కదా నీ మాట కావాలి, అక్కడే కదా నీ సహాయం ఇతరులకు కావాలి. నీకు అర్థమవుతుందా? పారిపోమాక. ఇక్కడ నేను ఏమని నేను ఏమని బ్రతకాలి? ఈ దుర్మార్గుల మధ్యలో నేను ఎలా తలెత్తుకోవాలి? అక్కడ నీ తలపైకెత్తుతాడు. కంగారు పడమాక. స్తోత్రం. తగిన కాలమందు దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నీ ఔన్నత్యం ఆయనే, నీకు సహాయం చేయువాడు ఆయనే. ఇంకా అద్భుతమైన మాట ఏమిటంటే, నీ శత్రువులు నీకు లోబడునట్లు వేషము ధరించుకొని వస్తారు. ఈ మాట ఎంత నాకు మొన్నటిదాకా అర్థం కాల. స్తోత్రం చెప్పాలి ఒకసారి. చాటుకు పోయి చాటునేమో నీ కొరకు పనికి మాలిన మాటలు మాట్లాడతారు. నీ కొరకు చాటునేమో నీ శత్రువులు నీ కొరకు పటపట పటపట పళ్ళు కొరుకుతారు. చాటునేమో అడి గతి ఇప్పుడేముంది అని అంటారు. చాటునేమో నిన్ను విమర్శిస్తారు. నీ ఎదుటికొచ్చి లోబడినట్లు నటింప నటిస్తారు. ఎందుకో తెలుసా? నిన్ను నీ మీద కక్కలేరు, నిన్ను మింగలేరు. నిన్ను చూస్తే వారి గుండెల్లో భయం వస్తుంది. చాటునేమో పొడుస్తాం, కరుస్తాం అంటాడు. నీ ఎదుటికి రాంగలోని కుక్క పిల్లల్లాగా తోక ముడుస్తారు. కుక్క పిల్లలైపోతాయి. స్తోత్రం చెప్పాలి. కుక్క పిల్లల్లాగా తోక ముడుస్తారు. భయపడమాక అంటాడు. ఎంతమందికి అర్థమవుతుంది ఈ వాతావరణం? ఎంతమందికి అర్థమైంది? ఆ సిచ్యువేషన్ మీకు అర్థమైందా? స్తోత్రం చెప్పాలి. నీ శత్రువులు నీ దగ్గరకు వచ్చే అని రంకెలయ్యలో తోక ముడుస్తారు. నీ దగ్గరకు వచ్చేసరికి నీ దగ్గరకు వచ్చేసరికి తెలియని భయం వస్తుంది. నీ దగ్గరకు వచ్చేసరికి తెలియని గౌరవం వస్తుంది నీ శత్రువుకి. నీ దగ్గరకు వచ్చేసరికి తెలియని ఆందోళన వాళ్ళు రేకెత్తించి, అయ్యో బాబోయ్ వీరికి నేను వ్యతిరేకంగా మాట్లాడకూడదనే భయము వారిలో పుట్టిస్తాను నేను. ఎందుకంటే నీకు సహాయకరమైన కేడము నేనే నేనే. స్తోత్రం చెప్పగలవా? నీకు సహాయకరమైన కేడము నేనే.